తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా పెళ్లిళ్ల హడావిడి నడుస్తుంది. ఈ క్రమంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు కూడా తమ పెళ్లి ప్రకటనలు ఇస్తూ అభిమానులను సంతోషపెడుతున్నారు. మరికొందరు పెళ్లి వార్తల్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటారు. తాజాగా sidhu jonnalagadda పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అది కూడా ఇండస్ట్రీకి చెందిన టాప్ హీరోయిన్ వివాహం చేసుకోబోతున్నట్లు ప్రచారం జరిగింది. ఈ విషయంపై తాజాగా sidhu jonnalagadda సోదరుడు చైతన్య జొన్నలగడ్డ ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. sidhu jonnalagadda ఒక స్టార్ హీరోయిన్తో ప్రేమలో ఉన్నాడని, వచ్చే ఏడాదిలో వివాహం చేసుకోబోతున్నారనే వార్తలు వస్తున్నాయి అనే ప్రశ్నకు చైతన్య ఆసక్తికరంగా సమాధానమిచ్చారు. స్టార్ హీరోయిన్ని పెళ్లి చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమూ లేదు. అదే స్టార్ హీరోతో చేసుకుంటేనే ప్రాబ్లం అవుతుంది కదా అని నవ్వేశాడు. అతనికి కూడా పెళ్లి చేసుకోవాలనే ఆసక్తి అయితే ఉంది. కానీ స్టార్ హీరోయిన్నే పెళ్లి చేసుకుంటాడో లేదో తెలియడం లేదని చెప్పారు. అన్నీ కుదిరితే వచ్చే ఏడాది పెళ్లి కూడా జరగొచ్చని చెప్పారు. చైతన్య కూడా రీసెంట్గా బబుల్ గమ్ మూవీతో మంచి పేరు సంపాదించారు. djtillu సినిమాతో బాగా పాపులర్ అయిన సిద్ధు ఈ సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. దీంతో టిల్లు స్క్వేర్తో మార్చ్ ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానున్నాడు.